Hi hello, welcome to Gully recipes. Gully recipes next వచ్చే రెసిపీ వంకాయ కారం. వంకాయలతో కారం ఎలా చేయాలో చూద్దాం. ఇది ఓన్లీ వెజిటేబుల్ వంటకం. నాన్ వెజ్ లవర్స్ ఏమైనా ఫీల్ అవుతున్నారేమో, మీకోసం తెలంగాణ స్టైల్లో ఒక చికెన్ ఫ్రై చేసి పోస్ట్ పెట్టాము. కార్డ్లో ఉన్న వీడియోని చూడండి, ఎంజాయ్ చేయండి. రండి వంకాయ కారం చేద్దాం. ఓకే, వంకాయలతో కారం చేయడానికి కావాల్సినవి వంకాయలు ఒక కేజీ, కేజీ వంకాయలకి పల్లీలు కొన్ని, ఒక రెండు కొబ్బరి, వెల్లుల్లి అండ్ ధనియాలు, జీలకర్ర, పప్పు దినుసులు, ఎండుమిర్చి. వంకాయలు మంచిగా వాటర్లో కడుక్కోవాలి. వంకాయలు మంచిగా కడుక్కున్నాక అదే పాత్రలో కొంచెం ఫ్రెష్ వాటర్ తీసుకొని ఒక రెండు స్పూన్ల వాటర్, సాల్ట్ వాటర్లో వేసేయాలి. ఇలా పూర్తిగా కట్ చేయొద్దు వంకాయని, జస్ట్ ఇలా ఘాట్లు మాత్రమే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వంకాయని సాల్ట్ వాటర్లో వేసేయాలి. ఒక పది నిమిషాలు కట్ చేసిన వంకాయని సాల్ట్ వాటర్లో పెట్టుకోవాలి. ఈ లోపు లోపు ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ పేస్ట్ చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పల్లీలు వేపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా వేపుకోవాలి. వేపుకున్న వాటిని ఒక బౌల్లోకి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, వెల్లుల్లి, పప్పు దినుసులు, జీలకర్ర, ధనియాలు, ఈ లో ఫ్లేమ్లో వేపించుకున్న తర్వాత కొబ్బరి, అలాగే ఎండుమిర్చి మంచిగా లో ఫ్లేమ్లో ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలా దూరగా వేయించుకోవాలి. దూరగా వేయించుకొని వీటన్నిటిని నెక్స్ట్ మిక్సీలో వేసుకోవాలి. పాటు ఇంతకు ముందే వేయించుకొని పెట్టుకున్న పల్లీలు కూడా మిక్సీ వేసేయాలి. ఓకే, ఇవన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ చేసిన మిశ్రమాన్ని ఒక కప్లోకి తీసుకొని మనకి ఇంతకు ముందే కట్ చేసుకున్న వంకాయలోకి మంచిగా దూర్చాలి.
ఇలా మంచిగా వంకాయ లోపలికి మనం చేసుకున్న పేస్ట్ని దట్టియాలి. ఇలా అన్ని వంకాయలు తీయాలి. ఇప్పటి వరకు మసాలా దట్టించుకున్న వంకాయలు ఆయిల్ కొంచెం బాయిల్ అయిన తర్వాత అందులో వేసేయాలి. జస్ట్ ఇప్పటి నుంచి చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్, ఎందుకంటే ఆయిల్ మొత్తం ఎప్పుడు లో ఫామ్ లోనే ఉండాలి. లో ఫ్లేమ్ లో మాత్రమే బాయిల్ అవ్వాలి. చాలా ఇంపార్టెంట్, అది చూసుకోవాలి. లో ఫ్లేమ్ లో పెట్టడం వల్లనే మసాలా మంచిగా ఫ్రైకి పట్టుకుంటుంది. స్టార్ట్ చేసి ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఏదైతే పేస్ట్ పెట్టగా మిగిలింది ఉంటుందో దాన్ని దాంట్లో వేసుకోవాలి. మిగిలి ఉన్న పేస్ట్ని ఇలా పైన చల్లుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో బాయిల్ అవ్వనివ్వాలి. వచ్చి చూద్దాం. ఇలా ఇలా ఇంతవరకు బాయిల్ అయిన తర్వాత ఒక బౌల్లో పోపు వేసుకుందాం. పోపు వేసుకొని దాంట్లో వేసుకొని లాగించేద్దాం. ఒక స్పూన్ ఆయిల్ తీసేసుకోండి. తెలుసు కదా పోపు ఎలా వేసుకోవాలో. జీలకర్ర, ఆవాలు, పప్పు దినుసులు, వెల్లుల్లి, కరివేపాకు. ఆవాలు, కాస్త జీలకర్ర, కొన్ని వెల్లుల్లి, అలాగే కొంచెం కరివేపాకు. లో ఫ్లేమ్లో పెట్టుకొని వెల్లుల్లి మంచి గోల్డ్ కలర్లో వచ్చే వరకు బాయిల్ చేయాలి. ఓకే, పోపు ఇందులో వేసేసుకోండి. కలుపుకొని తింటే అదిరిపోయింది.
సూపర్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్పైసీ ఎంత కావాలంటే అంత వేసుకోండి. మేము కొద్దిగా స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి స్పైసీ ఎక్కువ వేసుకున్నా.